శ్రీ గణేశాయ నమః. శ్రీ వాగ్దేవ్యై నమః. శ్రీ గురుభ్యో నమః. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హైందవ సమాజ భక్తులందరికీ కూడా, హైందవ భక్త సమాజం అందరికీ కూడా నమస్సులు. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం యొక్క విశిష్టత, ప్రాధాన్యత ఏందనేది మనం కొద్దిగా తెలుసుకుందాం. చైత్రాది ఫాల్గుణ మాస పర్యంతం ఏవైతే పన్నెండు మాసాలున్నాయో ఆ పన్నెండు మాసములలో విశిష్టమైన నెలల్లో ఒకటైన శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏమిటో, ప్రాధాన్యత ఏమిటో ఇప్పుడు మనం కొద్దిగా తెలుసుకుందాం. శ్రావణ మాసం అత్యంత పుణ్య ఫలకృతమైనది. అంటే పుణ్యకర్మల యొక్క పుణ్యఫలము మనకు లభించే ఉత్కృష్టమైన మాసం. ఈ మాసములలో విశేషంగా హరిహరులను, అదేవిధంగా పార్వతి, లక్ష్మి, దుర్గా, మహాగౌరి ఇత్యాది దేవతలను ఆరాధిస్తే అత్యంత మనకు పుణ్యఫలాలు లభిస్తాయి. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా స్త్రీలకు, సౌభాగ్య స్త్రీలకు సంబంధించిన మంగళగౌరీ వ్రతము, అదేవిధంగా వరలక్ష్మీ వ్రతములు చాలా శ్రేష్టమైనది. సౌభాగ్య సుఖ సంపత్తులన్నీ పెంచే వ్రతములలో ఇవి చాలా ప్రాధాన్యమైన వ్రతములు. ఇక ఈ విషయాల్లో మొట్టమొదటగా వరలక్ష్మీ వ్రతం గురించి ఎప్పుడు చేయాలి, ఎందుకు చేయాలి, ఆ వ్రతం యొక్క శుభ ఫలాలు, పుణ్యఫలాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం మనం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం చాలా శ్రేయస్కరం. సాక్షాత్తు భవిష్యోత్తర పురాణంలో ఆ లక్ష్మీ అమ్మవారే ఆ వరలక్ష్మీ వ్రతంలో ఉన్న చారుమతికి స్వప్నంలో సాక్షాత్కరించి, అంటే కలలో వచ్చి చెప్పిన విషయం ఏమిటది? ఏం విషయం చెప్పింది అమ్మవారు సాక్షాత్తుగా? శుక్లే శ్రావణికే మాసే పూర్ణిమోపాంత భార్గవే యదాతు నారీ వర్తేత వ్రతే తస్యాహ ఫలం శృణు. అంటే శ్రావణ మాసంలో పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం ఎవరైతే భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ వ్రతం చేస్తారో, ఎవరైతే నన్ను ఆరాధిస్తారో, ఎవరైతే సౌభాగ్య స్త్రీలు ఈ వ్రతమును ఆచరిస్తారో వారందరికీ కూడా ధనధాన్య సుఖ సంపత్తి, సౌమంగళ్యత, సౌభాగ్య, పుత్రపౌత్ర వంశాభివృద్ధి జరుగును. ధన కనక వస్తు సకల ఐశ్వర్యములన్నీ కూడా సంప్రాప్తమవుతాయి. ఒకవేళ శ్రావణమాసం పౌర్ణమికి ముందు శుక్రవారం నాడు వీలు కాకుంటే, సాధ్యపడకుంటే ఎలా అని చాలామందికి ప్రశ్నార్థకం. ఆ విధంగా సాధ్యపడకుంటే భక్తి శ్రద్ధలతో, అంటే శ్రద్ధతో మనకు వీలైనప్పుడు తర్వాత వచ్చే ఆ మరుసటి శుక్రవారం చేసినా కూడా మనకు చాలా శ్రేయస్కరమే. కానీ ప్రధానంగా మనకు పురాణ వచన ప్రకారం, శాస్త్ర ప్రకారం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వీలైతే ఖచ్చితంగా చేసుకోవడం అత్యంత ఉత్తమం. అలా వీలు కానిచో తర్వాత మరుసటి వచ్చే శుక్రవారం భక్తి శ్రద్ధలతో చేసినా కూడా తత్ఫలితం లభించును. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం, శ్రద్ధావాన్ లభతే పుణ్యం. ఏదైనా కూడా మనం భక్తి శ్రద్ధలతో చేయడం అనేది ముఖ్యం. ఆ భక్తి శ్రద్ధలతోని మనం భగవంతుని ఉపాసన చేసినచో అట్టి ఫలితం ఖచ్చితంగా మనకు లభిస్తాయి. శ్రద్ధ భక్తి అనేది ప్రధానమైన అంశాలు కాబట్టి వీలు కాని వారికి తర్వాత మరుసటి శుక్రవారం కూడా నిస్సందేహంగా నిస్సంశయంగా చేసుకోవచ్చు. ఇక శ్రావణ మాసంను నభోమాసం అని కూడా అంటారు. అత్యంత శుభమాసం. నభము అంటే ఏమిటి అర్థము? ఆకాశము అని. అంటే ఈ మాసంలో మనం చేసే ఆ భగవంతుని యొక్క ఉపాసన ఆరాధన వలన, ఆ పుణ్య కర్మల వల్ల వచ్చే ఆ పుణ్య ఫలితాలు, ఆ పుణ్య ఫలాలన్నీ కూడా ఆకాశమంత హద్దుగా మనకు లభిస్తాయని అర్థం. నభము అంటే ఆకాశము. ఈ శుభ శ్రావణ మాసంలో అనేక పర్వదినాలు వస్తాయి. మొదటగా శుక్లపక్షంలో మనకు నాగుల చతుర్థి, తర్వాత హయగ్రీవ జయంతి, అదే రోజు ఉపాకర్మ, విశేషంగా బ్రాహ్మణుల వైశ్యుల ఇత్యాదులకు ఆ ఉపవీతం మార్చుకునే దివసం ఉపాకర్మ, యజ్ఞోపవీత ధారణ, అదేవిధంగా విశేషంగా యజ్ఞోపవీత పౌర్ణమి అంటే జంధ్యాల పౌర్ణమి అంటాము దాన్నే, ఉపాకర్మ. అదే రోజు పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతి, తరువాత పుత్రదా ఏకాదశి, దామోదర ద్వాదశి, పొలాల అమావాస్య, ఇలాంటి ఎన్నో పర్వదినములతో కూడి ఉన్నది ఈ శుభమాసం శ్రావణమాసం. అలాగే ఈ శ్రావణ మాసంలో శివోపాసకులు విశేషంగా శ్రావణ మాసంలో వచ్చే సోమవారం నాడు ఉపవాసముండి అత్యంత భక్తి శ్రద్ధలతో ఎవరైతే శివారాధన, శివాభిషేకాలు ఈ విధంగా శివుని యొక్క ఆరాధన చేస్తారో వారందరికీ కూడా ఆ భోలాశంకరుని యొక్క, ఆ శివుని యొక్క సంపూర్ణ అనుగ్రహం, కృపా కటాక్షం లభిస్తుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ మంగళవారం నాడు వచ్చే శ్రావణ మంగళగౌరీ వ్రతం కూడా అత్యంత వైశిష్టమైనది. సాక్షాత్తు శ్రీకృష్ణుడే ద్రౌపదికి ఉపదేశించినది. అదేవిధంగా నారదుల వారు సావిత్రీదేవికి ఉపదేశించిన వ్రతములలో ఒకటైన ఈ మంగళ గౌరీ వ్రతము కూడా ఒకటి. ఇది విశేషంగా వైధవ్య దోషాలన్నీ కూడా నివారణ అవుట కొరకు, అదేవిధంగా ఎటువంటి వివాహ సంబంధిత వివాహ జీవితంలో సమస్యలు సంకటాలు రాకుండా, వచ్చిన సంకటాలు వైవాహిక బాధలన్నీ కూడా, వైవాహిక సంసార జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడా నివారణ అవుటకు ఇది చాలా చక్కటి వ్రతము మంగళగౌరీ వ్రతము. ఈ మంగళగౌరీ వ్రతంతోని దీర్ఘ సౌమంగళ్య ప్రాప్తి, ధనధాన్య సుఖ సంపత్తి, సౌభాగ్యాది విశేష వంశాభివృద్ధి కూడా జరుగును. ఇక ప్రాంత ఆచారములను బట్టి కొన్ని ప్రదేశములలో వివాహిత స్త్రీలే, సౌభాగ్య స్త్రీలే, సౌభాగ్య నారీమణులే ఈ వ్రతము చేస్తారు. పెళ్లి అయిన ఐదు సంవత్సరాల వరకు ఆచారపరంగా ఈ వ్రతము చేస్తారు. అదేవిధంగా కొన్ని ప్రాంతములలో అవివాహిత స్త్రీలు కూడా చక్కటి శుభ వివాహయోగ్యం కొరకు, సువరప్రాప్తి కొరకు, వివాహం పశ్చాత్ వివాహానంతరం చక్కటి వైవాహిక జీవనం కొరకు ఈ వ్రతము ఆచరిస్తారు. అదేవిధంగా ఈ మాసంలో పౌర్ణమి నాడు హయగ్రీవ జయంతి కూడా వస్తుంది. హయగ్రీవుని యొక్క ఆరాధన చక్కటి ప్రధానంగా పిల్లల యొక్క విద్య, సద్బుద్ధి, కుశలత్వం కొరకు, మేధావృద్ధి కొరకు హయగ్రీవ ఉపాసన ఈరోజు చేస్తే, హయగ్రీవుణ్ణి ఆరాధిస్తే అత్యంత విశేష ఫలదాయకం. ఇటువంటి ఉత్కృష్టమైన ఈ శ్రావణ మాసంలో అందరూ చేసే ఈ పుణ్యకర్మల యొక్క పుణ్యఫలాలు అందరికీ లభించాలని, విశేషంగా ఆ శ్రావణ గౌరీ అమ్మవారి యొక్క, వరలక్ష్మీమాత యొక్క, హరిహరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం, కృప, కటాక్షం అందరిపై ఉండాలని, అందరి మనోసంకల్పాలు సిద్ధించాలని ఆశిస్తూ లోకా సమస్తా సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, గవాం సంరక్షణమస్తు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి.